కేంద్ర ప్రభుత్వం మరి సుప్రీంకోర్టు ఏబిసిడీలు వర్గీకరణ చేసినందుకు మరి మా మాదిగ కులస్తులకు చాలా సంతోషం, మేలు కలిగే ప్రయత్నం చేసిన దానికి మేము ధన్యవాదాలు చెప్తున్నాము. సుదీర్ఘంగా ముప్పై సంవత్సరాలు పోరాటం చేసి మందకృష్ణతో పాటు మేము నిలబడి అన్ని రంగాలలో ఉద్యమం చేసి చేసుకుంటూ వస్తుంటూ మరి ఈ ఏబిసిడీలు వర్గీకరణ చేసినందుకు మాకు సంతోషము. ఆ సుప్రీంకోర్టుకు అందరికీ మేము ధన్యవాదాలు చెప్తున్నాం.
ముప్పై ఏళ్ళ చరిత్ర ఇది. ఇది ముప్పై ఏళ్ళ చరిత్రలో ఏమైందంటే మాలోళ్లకు మాదిగోళ్లకు ఏబిసిడీలు కావాలని ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ పోరాటం చేసినారు. మన మందకృష్ణ మాదిగ దయ వలన ఆయన ఉద్యోగంలో దిగి ఎన్నో బాధలు పడి ఈ ఏబిసిడీలను తీసుకొచ్చినందుకు ఆయన హృదయపూర్వకంగా నమస్కారాలు చేస్తున్నాము మా మాదిగ కులస్తులం. ఇంతవరకు ముప్పై ఏళ్ళ నుంచి ఏ నాయకుడు కూడా మాకు చేయనంత మేలు ఇప్పుడు మాకు జాతికి జరిగినది.
ఇట్రా
ఇందుకు సహకరించిన వాళ్ళు అక్కడ నరేంద్ర మోడీ గారు కానీ, అక్కడ అమిత్ షా కానీ, ఇక్కడ మన ఇక్కడ తెలంగాణ గవర్నమెంటు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కానీ, అక్కడ చంద్రబాబు కానీ, వీళ్ళంతా దయ వలన మాకు ఏబిసిడీలు అయినాయంటే మా జాతికి, మా మాదిగ కులస్తులకు చాలా ఆనందంగా ఉన్నది. మా పిల్లల భవిష్యత్తు కూడా ముందుకు పోతుందని మేము ఆశిస్తున్నాం.
వర్గీకరణకు ఎంతో సంతోషిస్తున్నాం. అటు ప్రధానికి కానీ ఇటు గౌరవ సీఎం కానీ మేము రుణపడి ఉంటాం. మా ముప్పై ఏళ్ళ నిరీక్షణ, ఎంతోమంది అమరులయ్యారు మా వాళ్ళు. వాళ్ళ అమరుల ఫలితమే ఇవాళ మాకు ఏబీసీలు వర్గీకరణ అయినందుకు చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే చాలా వెనుకబడ్డ కులం జాతి మాది కాబట్టి ఎంతో పోరాడినాం, ఎంతో అది చేసినాం. ముప్పై ఏళ్ళుగా నిరీక్షణ పోరాటం చేసినా కానీ మాకు ఫలితం దక్కలేదు. మళ్ళా మొన్న గౌరవ రాష్ట్ర ప్రధాని గారు కమిటీ చేసి ఏబీసీడీ వర్గీకరణ చేసినందుకు మేము ప్రధాని గారికి రుణపడి ఉంటాం. ఖచ్చితంగా మాకు ఇప్పుడు ఇకరైనా ఈడికెలైనా అదే వర్గీకరణ రద్దు చేయకుండా చదువుకున్న విద్యార్థులు మాకు కూడా ఉన్నారు కాబట్టి మా పిల్లలకు ఏదో భవిష్యత్తు అవుతుందని చెప్పి ఏబీసీడీ వర్గీకరణ చేసినందుకు అధికార పార్టీ అందరికీ మా మిరుదొడ్డి సంఘం పక్షాన, దండోర పక్షానగా వాళ్ళకి కృతజ్ఞత తెలుపుతున్నాను.